డాడీ, డాడీ, ఏమైనా ఉన్నాయా?
డాడీ, మాకు ఆకలి అవుతుంది.
ఆకలేస్తుంది.
ఫస్ట్ బట్టలు ఇప్పి కాలు కడుకోరు నాన్న. ఆ షూ అవన్నీ కడుకోరి. బ్యాగ్లన్నీ అక్కడ పెట్టు.
కాళ్ళు కడుక్కోమంటాం.
కాలు కడుక్కొచ్చుకురా నాన్న.
కడుక్కొచ్చుకున్నాం డాడీ.
ఆడ కూర్చోరి, కూర్చోరి,
కడుక్కొచ్చుకోలే, కడుక్కొచ్చుకోలే, కడుక్కున్నాను.
కూర్చోరి.
డాడీ, ఆకలి అవుతుంది డాడీ.
డాడీ, ఆకలి అవుతుంది.
ఇప్పుడే ట్యూషన్కి వచ్చారు కదా నాన్న.
Daddy please, daddy please.
daddy, ఆకలి అవుతుంది.
ఇంట్లో ఏం లేదు నాన్న, చాయ్ ఒకటే ఉంది. ఓకే ఉంది.
నేను
నేను
ఒక గ్లాసులో
ఒక గ్లాస్లో రెండు స్ట్రాలు వేసుకొని తాగుతాను డాడీ.
డాడీ.
ఆ చాయ్ రా, కూల్ డ్రింక్ కాదు అది.
సరే డాడీ, తాగుతా
డాడీ, నేను తాగుతున్నాను.
ఓ
డాడీ.
తినడానికి ఏం లేదా నాన్న, ఎప్పుడో వచ్చారు కదా, చాయ్ ఒకటే ఉంది. ఓ చాయ్ ఒకటే ఉంది నాన్న.
డాడీ, మా దగ్గర, డాడీ, నాకు ఐడియా వచ్చింది.
స్పూన్ ఉంది డాడీ.
ఈ రెండు స్పూన్ తోటి చాయ్ అట్టుకొని తాగుతాం డాడీ.
ఓకే నాన్న, కంటిన్యూ. సూపర్ ఐడియా నాన్న. అలా షేరింగ్ చేసుకోవాలి ఇద్దరు, ఏదున్నా కూడా. అర్థమైందా? ఇలానే ఉండాలి అన్నదమ్ములు అంటే, ఉన్నది షేర్ చేసుకోవాలి. ఓకే
సూపర్ ఉంది డాడీ చాయ్.
ఏందన్నా మీ ఐడియా కూడా సూపర్ ఉంది నాన్న. అట్లా షేరింగ్ ఉండాలి, ఇద్దరు మంచిగా ఉండాలి. Okay okay.
Okay, bye guys, wish you all.
Bye guys,
Subscribe చేసుకోండి.
subscribe చేయండి గైస్.
బాయ్ గాయ్స్, మళ్ళీ కలుద్దాం. బాయ్.